రేబీస్ అనేది రావడానికి రెండు రీజన్స్ ఉన్నాయి అని చెప్పేసి అంటున్నారు. ఒకటి ఏంటంటే డాగ్ బైట్ వల్ల వస్తుంది, and at the same time ఆ డాగ్ గీరినా కానీ వస్తుంది అని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు. అంటే ఆ నెయిల్స్ నుంచి కూడా వస్తుంది అని చెప్పేసి అంటున్నారు. సార్, రేబీస్ ఉన్న డాగ్ వల్లే వస్తుందా రేబీస్ అనేది? నార్మల్ డాగ్ వల్ల కూడా వస్తుందా?
ఇది మంచి క్వశ్చన్ అండి. ఒక్కొక్కసారి ఇప్పుడు అన్వాక్సినేటెడ్ డాగ్ ఉంది, సో సిమ్టమ్స్ ఎగ్జిబిట్ చేయట్లేదు.
మ్మ్. మ్మ్.
సో ఇన్ కేస్ డాగ్ అనేది సిమ్టమ్స్ ఎగ్జిబిట్ చేస్తుంది, అగ్రెసివ్గా బిహేవ్ చేస్తుంది అంటే, సో ఏం చేస్తుంది ఆ డాగ్?
మ్మ్.
అగ్రెసివ్గా ఉంటుంది, కళ్ళన్నీ రెడ్గా ఉంటాయి, సెలైవేషన్ వస్తుంది, ఇవన్నీ రేబీస్ సిమ్టమ్స్.
మ్మ్.
ఒకసారి రేబీస్ ఉంటే, సో ఒక మనిషికి రేబీస్ వస్తే కూడా అలాగే బిహేవ్ చేస్తారు.
ఓకే. మ్మ్. మ్మ్.
సో వాళ్ళంతా రెడ్గా అయిపోవడము, హైడ్రోఫోబియా, వాటర్ చూస్తే భయపడతారు.
మ్మ్.
సో they are attack చేస్తారు, కరుస్తారు. డాగ్స్ అయితే రాళ్ళని కొరుకుతుంటాయి. అంటే వాటి యొక్క న్యూరలాజికల్ సిస్టమ్ ఇంకా వాటి కంట్రోల్లో ఉండదు. ఈ వైరస్ వల్ల అన్కంట్రోల్డ్ బిహేవియర్ అంటాం.
మ్మ్.
దానివల్ల ఈ అంత అబ్నార్మల్ బిహేవియర్ ఉంటుంది. ఈవెన్ మనిషికి రేబీస్ అటాక్ అవుతే కూడా విత్ ఇన్ ఏ సెవెన్ డేస్లో వాళ్ళు చనిపోతారు. వాళ్ళలో కూడా ఫోర్త్ ఫిఫ్త్ డే ఈ సిమ్టమ్స్ చూపిస్తారు.